ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న జూరాల ప్రాజెక్టుకు సందర్శకుల తాకిడి మొదలైంది. పదిహేను రోజులుగా గేట్లు ఎత్తి దిగువకు నీరు వదులుతుండటంతో సుందర దృశ్యాలను తిలకించేందుకు వేల సంఖ్యలో పర్యాటకులు జూరాలకు వస్తున్నారు. సెలవు రోజులు కావడంతో నిండుకుండలా తలపిస్తున్న జూరాలను చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు కలిసి సొంత వాహనాల్లో బృందాలుగా వచ్చి జూరాల అందాల దృశ్యాలను తిలకిస్తూ ఆస్వాదిస్తున్నారు. స్నానఘట్టాల్లో పిల్లలు కేరింతలు కొడుతూ స్నానాలు చేస్తూ ఉల్లాసంగా గడుపుతున్నారు. ఎటు చూసినా సెల్ఫీల సందడి కనిపిస్తుంది. అంతేకాకుండా జూరాల వద్ద చేపల సందడి కనిపిస్తుంది. సజీవంగా ఉన్న చేపలను పట్టి మత్స్యకారులు అమ్ముతారు. కొన్న చేపలను అక్కడనే శుభ్రం చేసి వేపుడు కావు కావాలన్నా పులుసు కావాలన్నా వండిస్తారు. వచ్చిన పర్యాటకులు తాజాగా ఉన్న చేపల ఫ్రై వండుతూ వేడివేడిగా రుచికరమైన చేపల ఫ్రై తింటూ విందు భోజనం ఆరగించి అక్కడి నుంచి వెళ్తుంటారు. కానీ జూరాలలో పర్యాటకులు గడపాలంటే కనీస వసతులు లేవు. అక్కడే ఏమైనా తినాలంటే కూడా నీటి వసతులు కూడా లేవని పర్యాటకులు మండిపడుతున్నారు. కానీ ఇప్పటికైనా జూరాలను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది కనీస వసతులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.